హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం వచ్చేస్తుంది. గత సంవత్సరం చేదు జ్ఞాపకాలను మర్చిపోయి ఈ నూతన సంవత్సరంలో మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే జనవరి ఒకటవ తారీఖున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించండి. ఈ నూతన సంవత్సరంలో ఆర్థికంగా బాగా వృద్ధి చెందాలి అనుకునేవారు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీన చేసే కొన్ని పరిహారాల వలన ఈ నూతన సంవత్సరం మొత్తం మీ ఇంటికి డబ్బు కొరత అనేదే ఉండదు. సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం అంతా జీవిస్తారు. కాబట్టి విపరీతమైన ధనలాభం కలిగించే కొన్ని ధార్మిక పరిహారాలను గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నూతన సంవత్సరం మొదటి రోజున అనగా జనవరి ఒకటవ తారీఖున ఇంట్లో ఉండే మహిళలందరూ కూడా గ్రీన్ కలర్ వస్త్రాలను ధరిస్తే విద్య, ఉద్యోగంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. జనవరి ఒకటవ తారీఖున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. అయితే ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజా మందిరంలో ఒక రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబులో నీళ్లు పోసి పూజా మందిరంలో పెట్టుకుంటే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. తద్వారా మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. స్త్రీలని మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. ఎరుపు రంగు ఐశ్వర్యానికి చిహ్నం. కాబట్టి ఈ సంవత్సరం మొదటి రోజున ఇంట్లో ఉండే స్త్రీలందరూ ఎరుపు రంగు దుస్తులను ధరించడం వలన డబ్బు, సంపద, ఆస్తిపాస్తులు సంవత్సరం పొడవునా మీ ఇంట్లోనే ఉంటాయి. చేపట్టిన పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం రావి చెట్టును దేవతా వృక్షంగా పూజిస్తాము. రావి చెట్టు ప్రతి భాగంలో ఒక్కొక్క దేవతలు కొలువై ఉంటారు. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువుంటాడు. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీన ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని నీటితో శుభ్రంగా కడిగి మీ బీరువాలో కానీ లేదంటే మీ పర్సులో కానీ పెట్టుకోండి. నూతన సంవత్సరంలో ఇలా చేయటం వల్ల మీ ఇంటి సంపద రెట్టింపవుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అంతేకాదు కుటుంబంలో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. కుంకుమ అంటే సర్వదేవతల స్వరూపం. కుంకుమకు అత్యంత దైవశక్తి ఉంటుంది. కాబట్టి జనవరి ఒకటవ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా కుంకుమ బొట్టుని పెట్టుకొని దేవునికి నమస్కారం చేసుకోండి. ఎవరైతే కుంకుమ బొట్టుని పెట్టుకుంటారో అలాంటి వారికి సకల దేవతల యొక్క ఆశీర్వాదం తప్పక ఉంటుంది. అలాగే స్త్రీలకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా మీకు అదృష్టం బాగా కలిసి రావాలంటే జనవరి ఒకటవ తారీఖున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ధ్వజస్తంభం ముందు నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. నూతన సంవత్సరం మొత్తం ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. తులసి మొక్కలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే జనవరి ఒకటవ తేదీన తులసి కోట ముందర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి తులసి కోట చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం సుసంపన్నంగా లభిస్తుంది. ఈ నూతన సంవత్సరం బుధవారంతో ప్రారంభం అవుతుంది. బుధవారం అంటే వినాయకునికి ఇష్టమైన రోజు. కాబట్టి జనవరి ఒకటవ తారీఖున మీ పూజా మందిరంలో ఉన్న విఘ్నేశ్వరుడి యొక్క చిత్రపటం ముందర ఇరవై ఒక్క గరిక ఆకులను సమర్పించండి. గణపతికి గరికను సమర్పించడం వల్ల ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం సుసంపన్నంగా లభిస్తుంది. మన జీవితంలో గణపతి ఆశీర్వాదం ఉంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఇరవై ఒక్క యాలకులను తీసుకొని వాటిని ఒక దారానికి గుచ్చి యాలకుల మాలను తయారు చేసి ఆ యాలకుల మాలను గణపతి పటానికి వేయండి. ఇలా చేస్తే మాత్రం మీ అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. మన హిందూ ధర్మంలో అక్షింతలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ జనవరి ఒకటవ తేదీన కొన్ని అక్షింతలను తయారు చేసుకుని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. పూజా మందిరంలో ఉండే అక్షింతలకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజా మందిరంలో అక్షింతలను పెట్టుకుంటే మీ ఇంటిపై దేవతల యొక్క ఆశీర్వాదం ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఆర్థిక సమస్యల నుండి విముక్తిని పొందుతారు. ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం నుండి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అంటే మీ ఇంటికి ఒక తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజా మందిరంలో ఉత్తర దిశలో పెట్టుకోండి. తాబేలును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి పూజా మందిరంలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. స్వస్తిక్ గుర్తులో సర్వదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. తద్వారా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ నూతన సంవత్సరంలో ఒక రూపాయి బిళ్ళను తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆ రూపాయి బిళ్ళని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. ఇది మీ ఇంటి డబ్బును పెంచుతుంది. సంవత్సరం పొడవునా డబ్బు కొరత ఏర్పడదు. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ఇష్టమైనది. కాబట్టి జనవరి ఒకటవ తారీఖున ఒక కొబ్బరికాయను తీసుకొని ఒక రెడ్ కలర్ క్లాత్లో చుట్టి మీ ఇంటి గుమ్మం ముందర కట్టండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికున్న నరదిష్టి దోషాలు తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభించి ఈ సంవత్సరం మొత్తం డబ్బుకు లోటు ఉండదు. అలాగే మీ ఇంటికి ఈశాన్య దిక్కులో ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపానికి నమస్కారం చేసుకుని ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించండి. ఇలా చేయటం వల్ల ఈ ఏడాది మొత్తం ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో విజయాన్ని అందుకుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనపై తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటే మీ సంపద బాగా పెరుగుతుందని గుర్తుంచుకోండి. కాబట్టి నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.